హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, battery tricycle అనేది చాలా పవర్ఫుల్ మోటార్, చాలా ఎక్స్క్యూజ్గా ఉంటుంది, ఎక్సలెంట్ మోడల్. దీన్ని బాగా గమనించాలి మీరు. ఇది చూడండి, చాలా హెవీ మోటార్ ఇస్తున్నాం, పెద్ద మోటార్. ఇటువంటి వెహికల్ మీకు ఏమైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయవచ్చండి. చాలా ఎక్సలెంట్గా ఉంది. కడ్డీలు కూడా మందం కడ్డీలు వేస్తాం మేము వెహికల్కి. చూడండి ఒకసారి, కడ్డీలు కూడా మందం కడ్డీలు ఉంటాయి. చూడండి, కడ్డీలు కూడా చాలా హెవీ కడ్డీలు వేస్తాం మేము.
అమ్మ డాడీ యూట్యూబ్లో.
చూడండి, ఓకే, ఇట్లా కింద వచ్చి బ్యాటరీ బాక్స్ ఉంటుంది. మళ్ళీ ఇట్లా హెవీ మోటార్ వస్తుంది. చూడండి, హెవీ మోటార్ అన్నమాట. ఎవరు కానీ ఇంత ఏ యూట్యూబ్ ఛానల్ అతను కానీ ఇంత డీటెయిల్గా మీరు చూపించలేరు. నేను ఫస్ట్ టైం ఇది చూపించడం అనమాట. చూడండి, లేడీస్ కూడా తోలుతున్నారంటే ఎంత సులభంగా ఉంటుంది మీరే అర్థం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా ఇట్లాంటి ట్రైసైకిల్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మీరు గిన కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, బాయ్.